కొర్రమీను పడిందా? హలో మామ నమస్తే, welcome back to my channel. నేను మీలో ఎవరు కోటేశ్వరలో నాగార్జున్ని. నేను మీ Wild boy balu. మామ ఈరోజు చేపల వేటకైతే వచ్చామన్నమాట.
लेकिन एक सेकंड।
ఇక్కడ రాగానే చూడండి మన లేట్ చేస్తున్నారు, మందు అవుతున్నారు. తాటికల్లు అయితే తెచ్చుకున్నారు మామ, మన బాబాయ్ మన అన్నయ్య. ఈరోజు తాటికల్లు వేసి కొర్రమీను పడతాం. మరి మామ నేను ఇక్కడ మాట్లాడుతుంటే ఎందుకంటే చేపలు అయితే ఇటు వెళ్ళిపోతున్నాయి అనమాట. అగ్గుములు ఉన్నట్టుంది ఇది. మామ కనిపిస్తుంది కదా ఇది తోర. ఊరే చేప వచ్చింది. మా ఇందులో చాలా చేపలు ఉన్నాయి, కనబడ్డాయి అనమాట వచ్చినప్పుడు. అందుకే ఇక్కడ సిట్టింగ్ వేసారు మా వాళ్ళు. సో సిట్టింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడ చేపలు పడతామన్నమాట. ఎలా పడతాం చూద్దాం ఆగండి, ఏమైనా దొరికితే లేవు. మరి అన్నయ్య ముందైతే గట్టేద్దానికి దిగుతున్నాడు. చేపలు అయితే కదులుతున్నాయి కానీ చూద్దాం మరి ఎలాంటి చేపలు ఏం చేపలు ఈరోజు ఈ వ్లాగ్లో. ముందైతే అన్నయ్య గట్టేస్తున్నాడు. గట్టు పెద్ద గట్టు పెట్టుకోవాలి మామ. ఈరోజు ఈ తోరలు దూరిపోతాము కొర్రమీనలు ఏమన్నా ఉన్నట్టయితే. సో మామ మన బాబాయ్ దిగాడు ఇప్పుడు, దిగేసి అయితే తోడుతాడు అనమాట. ఆగండి చూద్దాం. రెడీ అయ్యాడు బాబాయ్. నేను కూడా దిగిపోతాను ఇప్పుడు పడడానికి. మామ ఎంత అవుతుందిరా ఈరోజు అవుతుంది.
దిగు.
సరైన పడుతుంది.
ఇప్పుడు వల మొత్తం లేపుకో చేపతి.
ఎంత ఉందిరా? ఓరే పోరా. పెద్ద పడిందిరో
ఇప్పుడు వల ఈడి కంగారు. ఆ వల చూడు మరి అట్లే సరిగ్గా
మామా. చూడండి మామ,
ఇక్కడ నుండి ఎగురుతుందా?
చూడండి మామ ఎంత పెద్ద పడిందో వల్లన. అంటే మేము అసలు తోడుతుంటే అసలు ఎగిరిపోతే వలేసాం.
చంపేస్తాడు దీని.
ఇదిగోండి ఎంత పెద్ద దొరికింది. ఫస్ట్ దొరికింది మా పెద్ద కొరమీను.
తోడితే పట్టుకోవచ్చు బేగిరా.
ఇంకా తోరలో అయితే ఉన్నాయి చేపలు, చూడాలి మరి. పడిందా
ఆ వాళ్ళ బాగా ఎత్తుకెళ్ళరా.
చిన్న గొప్ప గట్టిగా నాకు బొడ్డు లాంటిది కానీ గడ్డి లాంటిది పెద్ద కొబ్బరి మొక్క తగలరు. అందుకే ఇక్కడ వేసుకుంటాం, దాని మీద అడుగేస్తే చూడడానికి బాగుంటుంది, లేకపోతే ఇక్కడ దిగుతుందా. పెద్ద ఏంట్రా పెద్దరా
నేను నమ్మనే.
ఇంత పెడుతుందా మామా? పెద్ద కొరమైన ఉంది లోపల.
దెయ్యం చెప్ప పెడత పెట్టుకొని క్యాట్ పీస్.
వస్తుంది
క్యాట్ పీసేనా?
రానే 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 సావరా
చావడేంట్రా? వస్తుంది వస్తుంది. వీడియో ఆన్
రాను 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 రాను.
వచ్చేస్తుంది వచ్చేస్తుంది. వీడియో ఆన్ వచ్చేస్తుంది వచ్చేస్తుంది.
ఆన్లో వచ్చేస్తుంది.
ఆన్ ఉంది వస్తుందా? రాయమ్మా చిట్టి.
కేజీ కేజీ ఉంటుందా?
అలా కెమెరా ఉంది కదా, అలాగే కెమెరా వీడియో ఆపక అలాగే.
ఎక్కడ ఉందా? వచ్చింది వచ్చింది వాళ్ళ ఏంటే
మామా కొర్రమీను చూడండి ఎక్కడికి వస్తుంది దగ్గరికి. ఇదిగోండి కొర్రమీను
క్యాట్ పీస్
ఎక్కడుందా?
షేక్ అయిపోతుంది ఇది.
క్యాట్ పీస్ అది మీసాలు ఉన్నాయి.
కొర్రమీను మామ దగ్గర ఉంది, పడదాం ఆగండి.
ఎక్కడ
వచ్చేస్తుందిరా వీడియో ఆన్ నుంచి
తోడు తోడు వచ్చేది బయటకు వచ్చేది తోడు.
అటు వెళ్ళకూడదు. తీరంటే కనబడట్లేదా? రంగురంగుల కొర్రమీను పడిందా?
ఎల్లదులారా ఎల్లదురా.
అందుకురా అందుకు.
తోడంరా అని చెప్పి
లేక లేక నీరు చూడదు మరి
చూడండి ఫ్రెండ్స్, ఇలా ఎలా చేపలు దెబ్బ కొడుతున్నారు. దూరపండా దూర.
వస్తుందా? పెట్టేయండి వస్తే మాత్రం చూడండి. అరే ఎవరు ఎవరు ఎంత వస్తుంది మీరు పెట్టండి వస్తే మాత్రం.
నీకు లాక్సింది అది. ఇద్దరు పట్టు పట్టు. ఈ గంట కూడా రే, అతనికి వెళ్ళిపోయింది రా.
అంటే
అక్కడికి వెళ్ళాలంటే మొత్తం అటు గిట్టు రావాలి.
సంచి తెత్తనుండి ఎద్దు సంచి.
అడిగి వెళ్తావా?
మరి లేవా?
కుర్రదా
గోల్డెన్ జల్ల. ఇది నీటిలో నీటిలో బ్రెడ్ ఒడ్డు మీద వేసి
శవడు ఉంది ఒకటే.
మళ్ళీ వచ్చా.
ఉంది శవడు ఒకటే.
చెప్పి వెళ్ళిపోతుందిరా.
చెప్పేదిరా.
అక్కడ ఉంది చూడు వాళ్ళ దగ్గర.
పామస్ ఎవడది అంత ఉందా?
తో
చిన్నది కదరా.
ఇక్కడ కొట్టేసే కొట్టేసి వాళ్ళ అక్కడ కొట్టేసి చెప్తాను. అలాగే నీకు క్లారిటీ వచ్చేద్దా.
దేనికి తల్లి ఇంద్రా దాంతో శవడా ఇంద్రా.
మండ్రా వాడు ఎక్కడికి వచ్చిందో పెడతాను. ఇదిగో ఇక్కడ సోమటి చాలకే చాలా.
ఇంకా
ఏంటది? ఇంగ్లు ఎదిగొచ్చింది మళ్ళీ నీ దోస్తు.
పెద్దని.
వాళ్ళ పెద్ద అక్కడ ఉందా?
కావాలా?
సంచితే సంచితే గొప్ప చేపలు ఉన్నారు ఇందులో.
ఏదో బాలా ఇప్పుడే నొక్కిరా ఎగిరిపోయిందా?
ఊరు నాయన చేపలు
ఇంగ్లో బురదలు కూరుకుంటుందిరా.
గుమ్ము చేసి గుమ్ము చేసి.
బుర్రలేటర్ నేను ఎంతో పెద్ద బుర్రలు ఉన్నాయి దీనికి.
బాలా వగిలే నా సంచి వగిలిసి దేవుకుని వచ్చా నువ్వు వెళ్ళిపోద్దా లేకపోతే గది కుర్రోడు అవతలకి.
అదరా చూడదు ఎలాగోతుంది ఇక్కడ. ఇందులో ఇంకో ఇంగిలి ముందర తమ్ముడు అలా పెద్దది.
ఇది ఇంగ్లో వీడు వీడియో తీయనాయన,
వగిలే వగిలే ఇది
దాన్ని జూమ్ పెట్టాను మంచిది.
వీడియో తీస్తుండాలి నువ్వు ఎత్తి దానికి
సంచి
వెళ్ళదు చూడు. నేను వీడియో తీ ముందు.
తీస్తాను, దాని దగ్గరికి వెళ్తాను.
చూడండి రా, కాదా దెయ్యం చేప ఒక దగ్గర ఉంది చూడు. వీడియో చూడండి, ఇక్కడ దెయ్యం చేప ఉందా? చీమకు దెయ్యం చేప.
ఈ బుర్రతలు వేసుకుంటే
బాలా ఇది చూడు ఎక్కడుందా? ఇంగ్లు ఇంగ్లు మంద ఇంగ్లు మంద
ఒరే హింగురా గద్రా ఎలా పట్టారు ఇంతని
అలాగే అలా పెట్టు.
రాకుండా ఎవరులేవే రా రాకరా.
అలా గట్టు కొట్టేసింది ఇదే. మళ్ళా ఎగిరిపోయిందిరా.
ఉరి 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 పట్ట తమ్ముడు. ఎవరొస్తాను
అదే ఎక్కడికి వెళ్తామ్మా నువ్వు మామ? కొరమైన దొరికిపోయింది.
అలా చూడరా.
అవి సెంచులేసి ముందు వెళ్ళి వీడియో వస్తుంది.
ఏంటిది సవడండి రా.
ఏంటి
అవునా
ఆవిడ
బాలా వెళ్ళిపోయింది అది. అదిగో
ఇది చూడు పోరే షావట్రా. ఇది
సాల్తీ ఎలా ఉందో సాల్తీ.
వెళ్ళిపోయింది,
నాయన తాడాలి నువ్వు ఇక.
ఎగిరిపోద్దా.
రా రా రా. పట్టి సంచి పట్టుకోండి నా దగ్గర చేతికి చెప్తున్నాను. బాబా తాడాలి నువ్వు. గట్టు ఊడిపోతుంది అక్కడ. గట్టు అక్కడ నాకు మంచిది. మూడు చేపలు చూసాను నాకు.
ఉమ్.
ఎగిరి పడి పోస్తుంది రేదో. ఎదురా నువ్వు వీడు ఆన్లో నుంచి బుర్రలు దూరుపండి, బుర్రలు దూరుపండి పైకి వస్తా.
దాన్ని
ఇదిగో.
ఇంకో నిమిషం ఉందటి.
ఇంగిలీలు ఉన్నా.
ఇందులో జాగ్రత్త.
అంగడి దంగడి దంగ అంగడి దంగ.
అవి సొగిలే. అంతే కొండోడు అలాగే.
అంతా నాకు లంపోడు దించి లంప.
చేప మామా, దీన్నే ఇంగిలమంటారు. ఇది కరిసిందంటే దోల తీరిపోద్ది. ఏమమ్మా, దాన్ని ఇంగిలమంటారనమాట. ఇది కానీ కుట్టిందనుకో మామూలుగా ఉండదు మంట, పాము కరిసినట్టే. అందుకే దీన్ని తినొచ్చు కానీ బాగానే ఉంటుంది, కానీ దీన్ని పట్టుకోవడమే కష్టమనమాట. ఎటు నుంచి వేస్తున్నా మామా? ఇప్పుడు పట్టిన చేపలు అయితే అయిపోయాయి అనమాట. ఇదిగోండి ఇక్కడ దెయ్యం చేప, గొరస ఉన్నాయి ఇంకా. అచ్చ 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 అచ్చ. అదిగోండి అదిగోండి చూడండి, అక్కడ క్యాట్ పీస్ ఉంది ఒకటి. క్యాట్ పీస్ ఉంది. క్యాట్ పీస్ మళ్ళీ పెట్టింది దూరకుంటుంది. ముళ్ళు ఉన్నారు క్యాట్ పీస్కి. క్యాట్ పీస్ ఉంది ఇక్కడ, ఇదిగోండి క్యాట్ పీస్ వదిలేతుంది.
నోట మార్పులో ఉందిరా ఎవరు?
సో మా చేపలు పట్టి పట్టి బాగా అలిసిపోయామన్నమాట ఎండకి. చూడండి కడుక్కొని కూర్చున్నాము. అదిగోండి మందు ఉంది, తాగేస్తారు ఇప్పుడు వీళ్ళు. ఈ ఎండలో బాగా తీరిపోతుంది మామ. చుట్టూ కొబ్బరి చెట్టు నీడకైతే వచ్చాము. లైఫ్లో కష్టాల కన్నా బయట ఎండలే ఎక్కువగా ఉన్నాయి మామ, మామూలుగా లేదు.
ఎంత?
సో ఇంకా సో మామ ఈరోజు ఆట అయితే అయిపోయింది, వెళ్ళిపోదాం అనుకుంటున్నాం ఇంటికి మరి.
బాబాయ్.
అందుకే నీళ్ళు పోసుకుంటున్నారు అన్నయ్య వాళ్ళు. ఈరోజు మనకు దొరికినవి చూపిస్తాను ఆగండి మీకు. ఇదిగోండి మామ, మనకు దొరికిన చేపలు అయితే అవే అనమాట. బయటికి తీసి చూపిద్దామంటే ఎగిరిపోతాయి. అందులో పెద్ద కొరమీన ఉంది, ఇదిగోండి మూలకి కనిపిస్తుందా. సో ఈరోజు దొరికినవి అయితే మనకి ఇవే అనమాట. ఎక్కువైతే దొరకలేదు, ఒక 8 దొరికాయి.
అంతే. బాగా అలిసిపోయి మామ, ఎండకి సైకిల్ తొక్కడం కొంచెం దూరం వెళ్ళామన్నమాట. ఎండలో తిరిగి తిరిగి బాగా అలిసిపోయామాట, ఇంకా ఓపిక లేదు. ఇంకా మార్నింగ్ అయితే అన్నం తినలేదనమాట, అన్నం తినకుండా వచ్చేసాము. టైము 12 పావుతక్కువ 1 గంట అవుతుంది. సో ఈరోజు మన చేపల లాగ్ అయితే ఇదే అనమాట. సో మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయడం మర్చిపోకండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.